ఓం నమో వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః. అక్షయ తృతీయ అని అనగానే తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ గుర్తుకు వచ్చేది సింహాచల అప్పన్న స్వామివారి చందనోత్సవం. అసలు అక్షయ తృతీయ రోజునే చందనోత్సవం ఎందుకు చేస్తారు అని అంటే, భక్త ప్రహ్లాదుడి కోరికపై శ్రీమన్నారాయణుడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా సింహాచలం కొండపై వెలసి ఉన్నారు. సింహాచల ఆలయాన్ని ప్రహ్లాదుడు కట్టించాడు. అందుకే ఇప్పటికీ గర్భాలయ ప్రాంతాన్ని ప్రహ్లాద మంటపం అని అంటారట. అలా సింహాచల కొండపై స్వామి వెలసి ఉన్నారు. తరువాత స్వామి అవ్యక్తమయ్యారు. ప్రహ్లాదుడు కట్టించిన ఆలయం కూడా మరుగున పడిపోయింది. స్వామి కూడా ఒక పుట్టలో ఉండిపోయారు. అయితే చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ఇంకా ఊర్వశి ఆకాశంలో విమానంలో వెళ్తున్నారు. ఆ విమానం సింహాచల ప్రాంతానికి వచ్చేసరికి ఇక ముందుకు కదలలేకపోయిందిట. అప్పుడు విమానంతో సహా ఇద్దరు కిందకి దిగివచ్చారు. ఆ ప్రాంతంలో ఏదో ఒక శక్తి ఉందని రాజు గ్రహించాడు. వారు అక్కడంతా వెతికారు. ఆ రోజు రాత్రి స్వామివారి స్వప్నంలో కనిపించి, నేను ఈ కొండపై ఈ రూపంలో వెలసి ఉన్నానని, నన్ను మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ఒక ఆలయాన్ని నిర్మించండి అని చెప్పారట. ఇక స్వామివారి కోసం వెతకడం ప్రారంభించారు. అసలు ఎక్కడ స్వామి వారికి కనిపించనే లేదు. అప్పుడు ఒక మూడు రోజులు వాళ్ళు కఠోర దీక్షని తీసుకొని, స్వామి మీరు మాకు కనిపించండి అని ఆర్తితో ఆరాట పడితే స్వామి వారికి మళ్ళీ స్వప్నంలో కనిపించి ఫలానా ప్రదేశంలో ఫలానా పుట్టలో ఉన్నానని చెప్పారట. అక్కడికి వెళ్ళి వెతికితే స్వామి పుట్టలో ఉన్నారు. అప్పుడు ఆ రాజు ఆ పుట్టను తవ్వకుండా అక్కడ గంగధార అనే ప్రదేశం నుంచి వెయ్యి ఎనిమిది కుండలతో నీళ్లు తెచ్చి స్వామికి అభిషేకం చేస్తే ఆ పుట్ట అంతా కరిగిపోయి అప్పుడు స్వామి మళ్ళీ వ్యక్తమయ్యారు. ఆ పుట్ట అంతా తీసి మళ్ళీ స్వామివారిని పైకి తీసుకువచ్చిన రోజే అక్షయ తృతీయ. అప్పుడు స్వామి ఒక ఆదేశాన్ని ఇచ్చారట. ఇలాగే నన్ను చందనంతో కప్పి ఉంచండి. ప్రతి సంవత్సరం ఈ అక్షయ తృతీయ రోజునే చందనం అంతా తీయండి. ఆ రోజున నా నిజరూప దర్శనాన్ని భక్తులకు అనుగ్రహిస్తానని చెప్పారట. అందు అందుకే అక్షయ తృతీయ రోజున స్వామివారికి చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఓం నమో వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః.